పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో వైద్య సాయంగా ముప్పై ఒక్క మందికి ముఖ్యమంత్రి సహాయ నిధిగా పంతొమ్మిది లక్షల ఇరవై మూడు వేల రూపాయల విలువ గల చెక్కులను మంత్రి నిమ్మల రామానాయుడు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ఐదేళ్ల పాలనలో ముఖ్యమంత్రి సహాయ నిధిని రద్దు చేయగా చంద్రబాబు మానవత్వంతో పునరుద్ధరించారని అన్నారు. చంద్రబాబు ఏడాది పాలన పట్ల అన్ని వర్గాల ప్రజలు సంతృప్తి, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారన్నారు. అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, రోడ్లు, మత్స్యకారులకు వేట నిషేధ సాయంగా ఇరవై వేల రూపాయల వంటి పథకాలను అమలు చేశామన్నారు. ఇప్పటి వరకు పాలకొల్లు నియోజకవర్గంలో ఆరు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు సీఎం సహాయనిధి చెక్కులను అందజేశామని తెలిపారు.
ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ముప్పై ఒక్క మంది పంతొమ్మిది లక్షల తొంభై మూడు వేలు అంటే ఇరవై లక్షల రూపాయలు చెక్కులు అందుకుంటున్నటువంటి లబ్ధిదారులందరూ కూడా పూర్తి ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా మీరందరూ ఉండాలని మనస్ఫూర్తిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులుగా మేమందరం కూడా ముందుగా కోరుకుంటూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, మీరు ప్రైవేట్ హాస్పిటల్స్లో కానీ ఇతరత్ర ఆసుపత్రుల్లో కానీ మీరు వైద్యం చేయించుకున్నా సరే ఆ వైద్యానికి సంబంధించినటువంటి బిల్లులు మీరు తీసుకుని వస్తే దానిని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్ళి మళ్ళీ చెక్కుల రూపంలో మీకు అందిస్తూ ఉన్నాం. మీరు వైద్యం చేయించుకునేటువంటి బిల్లులు తీసుకురావడం మాత్రమే మీ పని మన ఆఫీస్ వరకు. అక్కడి నుంచి మీరు అమరావతికి వెళ్ళిన అవసరంలా, ఒక బస్సు ఎక్కవలసిన పని లేదు, ఒక ట్రైన్ ఎక్కవలసిన పని లేదు, ఆఫీసుల చుట్టూ కాళ్ళు అరిగేలాగా తిరగనవసరం పని లేదు. మీ బిల్లులు మీరు మన పార్టీ నాయకుల ద్వారా మన ఆఫీసులో పాలకులు ఇస్తే మళ్ళీ మిమ్మల్ని మేమే పిలిచి మీ చెక్కు వచ్చింది తీసుకుని వెళ్ళండి అని మేమే మీకు కౌరు పంపి ఒక చుట్టంని పిలిచినట్లుగా మిమ్మల్ని పిలిచి మీకు చెక్కులు అందజేస్తూ ఉన్నాం. మీరు కూడా ఆలోచన చేయాలి. గతంలో కూడా తెలుసో తెలియకో ఒక ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు ఐదు సంవత్సరాలు. మరి గత ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు చేసిన దాంట్లో కనీసం ఒక శాతం అయినా జరిగిందా? ఒక్క శాతం కూడా గతంలో అమలు చేయనటువంటి పరిస్థితి. ఈవేళ మీరు చూస్తూ ఉన్నారు, ఒక సత్య హాస్పిటల్, లేకపోతే ఒక శేషాద్రి హాస్పిటల్, లేకపోతే ఒక బాబ్జీ గారి హాస్పిటల్, ఒక న్యూ లైఫ్ హాస్పిటల్, ఇట్లా మీరు ఏ ఆసుపత్రికి వెళ్ళినా కూడా ఎక్కడ మీరు వైద్యం చేయించుకున్నా కూడా ఈరోజు మళ్ళీ మీకు సాయం అందజేస్తూ ఉన్నాం. గతంలో మిమ్మల్ని పట్టించుకునేటువంటి నాదులు లేరు. వేల రూపాయలు మీరు ఖర్చు పెట్టుకుంటే అప్పులు పాలవలసిందే తప్ప అసలు మీకు ఉపశమనం కలిగించినటువంటి వాళ్ళు లేరు.
మీరు పాపం కష్టపడి ఆ బిల్లులన్నీ జాగ్రత్త పెట్టి ఆ రోజునటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకి ఇస్తే వాళ్ళ ఇన్ఛార్జీలు వాళ్ళ గదుల్లోనే మూలిగేవి. ఆ ఇన్ఛార్జీలు ఖాళీ చేసినప్పుడల్లా మీ అప్లికేషన్ అన్నీ కూడా ఆ ఇళ్లలోనే మగ్గితే ఆ ఖాళీ చేసినప్పుడు మళ్ళీ వాటిని బయట పడేసేవారు. కాలువగట్ల మీద, బోధుగట్ల మీద, డస్ట్బిన్ల దగ్గర మీ అప్లికేషన్ ఉండేవి. అటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాలు. మరి ఈరోజు కష్టకాలంలో కూడా ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు ఆర్థిక పరిస్థితి చాలా కష్టంగా ఉంది. ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలనలో రాష్ట్రం అంతా తుడిచిపెట్టేశాడు, మొత్తం అంతా దోపిడీ చేశాడు, లూటీ చేశాడు, ఏమీ మిగల్చలే ఖజానాని. అటువంటి స్థితిలో కూడా మీకు సాయం అందిస్తూ ఉన్నాం. ఈవేళ ఆయన ఐదు సంవత్సరాల పాలనలో చేసినటువంటి అప్పులు పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు తీర్చాలి ఒక పక్కన, ఆయన తెచ్చినటువంటి అప్పులకి వడ్డీలు కట్టాలి మరొక పక్కన. వాటితో పాటుగా మీ అందరికీ కూడా మళ్ళీ తల్లికి వందనం కింద పదిహేను వేల రూపాయలు చొప్పున మీ పిల్లలకి ఇవ్వాలి. అదేవిధంగా ఇప్పుడు ఆర్టీసీ బస్సులో టికెట్ లేకుండా మీ మహిళలందరికీ ప్రయాణం కల్పిస్తూ ఉన్నాం. నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు భారతదేశంలో ఏ రాష్ట్రంలోనే లేనటువంటి విధంగా పెద్ద ఎత్తున మరి మీ అత్తమ్మలకు, మీ అమ్మలకు, మీ నాన్నలకు, తాతయ్యలకు, అవ్వలకు, మరి దివ్యాంగులకి అందరికీ పింఛనిస్తూ ఉన్నాం. మీ పిల్లలు చదువుకుంటే పదహారు వేల టీచర్ల పోస్టులు ఈవేళ భర్తీ చేస్తున్నాం. వాళ్ళందరికీ ఇప్పుడు ఈ రోజు నుంచి మళ్ళీ డెబ్బై వేలు లక్ష రూపాయలు వాళ్ళందరికీ జీతాలు ఇవ్వాలి. అదేవిధంగా ఐదు రూపాయలకి అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు పెట్టి ఈవేళ రెండు లక్షల యాభై వేలు మంది ప్రతిరోజు కూడా ఐదు రూపాయలకి అన్నం తింటూ ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో మేమందరం కూడా ఇస్తూ ఉన్నాం. ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయంగా సంవత్సరానికి అందజేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇట్లా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు అందజేస్తూ, మరో పక్కన రాజధాని నిర్మాణం చేసుకుంటూ, మరొక పక్కన పోలవరం నిర్మాణం చేసుకుంటూ, మరొక పక్కన పరిశ్రమలు పారిశ్రామికలు తీసుకొచ్చి మీ పిల్లలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఎంత కష్టపడుతున్నారమ్మా. ఈ సంవత్సర కాలంలో మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇంత సంక్షేమం ఇస్తూ ఉన్నాం, ఇంత అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఎటువంటి టైంలో అప్పులు పాలైనటువంటి రాష్ట్రంలో ఇంత అభివృద్ధి సంక్షేమం చేస్తూ ఉన్నారనంటే దానికి ముగ్గురే ముగ్గురు. మన అదృష్టం, మీ అదృష్టం, మనందరి అదృష్టం చంద్రబాబు నాయుడు గారు ఒక పరిపాలన దక్షత ఉన్నటువంటి వ్యక్తి అక్కడ ముఖ్యమంత్రిగా ఉండడం, ఆయనకి కొండంత అండగా పవన్ కళ్యాణ్ గారు ఉండడం, వీళ్ళిద్దరికీ తోడుగా అక్కడ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండడం వలన ఇది సాధ్యమైంది. ఇంతటి అభివృద్ధి, ఇంత సంక్షేమం అందజేస్తూ ఈ రోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి కూడా వారం వారం, ఈ రోజు ఆదివారం అమ్మ, గత ఆదివారం ఇట్లానే చెక్కులు ఇచ్చాం, అంతకుముందు ఆదివారం, అంతకుముందు ఆదివారం, ఇట్లా ప్రతి వారము కూడా డెబ్బై మందికి, యాభై మందికి, ముప్పై మందికి, అరవై లక్షలు, డెబ్బై లక్షలు, ముప్పై లక్షలు, ఇరవై లక్షలు ఇట్లా ఇస్తూ ఉన్నాం. దగ్గర దగ్గర ఇప్పుడు చూస్తే మరి ఆరు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు మన పాలకొల్లు నియోజకవర్గంలోనే ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది.